సీతారాముల అనుబంధం మనందరికీ తెలుసు, కానీ ఊర్మిళ లక్ష్మణుడి త్యాగం మీకు తెలుసా? సీతారాముడితో పాటు Lakshmana వనవాసానికి వెళ్ళడానికి సిద్ధమవుతారు. అది చూసిన ఊర్మిళాదేవి నేను కూడా ఇందులో భాగమవుతాను అని అడుగుతుంది. దానికి Lakshmana తిరస్కరిస్తారు. తన తల్లిదండ్రులను చూసుకోవడానికి అయోధ్యలోనే ఉండమని ఊర్మిళని కోరతాడు. ఒకరోజు రాత్రి సీతారాములకి రక్షణగా ఉన్న Lakshmana కి నిద్ర వస్తుంది. దానితో నిద్రదేవతను వేడుకుంటాడు. కునుకు వేయకుండా సీతారాములను కాపాడదాం అనుకుంటున్నాను, కాబట్టి తనని పద్నాలుగు ఏళ్లు విడిచిపెట్టమని కోరుకుంటాడు. ఇది విన్న నిద్రదేవత ఒక నియమం పెడుతుంది. నీ నిద్ర ఇంకెవరైనా పంచుకుంటే ఇక నేను నీ దగ్గరికి రాను అని చెప్తుంది. Lakshmana తన నిద్రని ఊర్మిళాదేవికి ప్రసాదించమని కోరుకుంటాడు. నిద్రదేవత ఈ విషయం ఊర్మిళాదేవికి చెప్పినప్పుడు తన భర్త భారాన్ని మోసే అవకాశం తనకి దక్కినందుకు చాలా సంతోషంగా పద్నాలుగు ఏళ్లు నిద్రపోవడానికి ఒప్పుకుంటుంది. సీతారాముల అనుబంధం తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ అనుబంధం కోసం తన బంధాన్ని దూరం చేసుకున్న ఊర్మిళాదేవి Lakshmana డి త్యాగం తెలిసిన వాళ్ళు కొంతమందే ఉన్నారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.